హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గాంధారి మైసమ్మ టెంపుల్కి వచ్చాము. చూడొచ్చు ఎలా ఉందో. గుడి చుట్టుపక్కల చూస్తే మనకి ఎలా ఉందో కనబడుతుంది చూడండి. ఇగో అలా ముంగడికెళ్ళి చూద్దాం మనం. లోపలికి వెళ్తా అంటే చూడండి, మన ఎదురుగానే మనకి త్రిశూలం ఉంది. దానికి నిమ్మకాయలు, గాజులు అన్నీ వేసి ఉన్నాయి. ఆ మైసమ్మ తల్లి ఆయుధం అన్నట్టు మనం చూద్దాం. ఇక్కడ కొంచెం నీట్గా లేదు. మనం ఈరోజు టెంపుల్ చుట్టుపక్కల మొత్తం ఒకసారి గమనిద్దాం ఎలా ఉందో గాంధారి మైసమ్మ టెంపుల్ గురించి. అక్కడ రాసినది ఆలయ పరిసర ప్రాంతాలను శుభ్రంగా ఉంచగలరని. ఇది మన మందమర్రిలో ప్రసిద్ధి చెందిన ఆలయం. చూడొచ్చు మనం గాంధారి మైసమ్మ గుడి. టెంపుల్కి తాళం వేసింది కాబట్టి మనం లోపలికి వెళ్ళలేకపోతున్నాం. కానీ ఆ మైసమ్మ తల్లిని చూపించే ప్రయత్నం మాత్రం చేస్తాను. చూడండి, ఇక్కడ టెంపుల్ లోపల మనకి చూడొచ్చు నాగుల పుట్టు ఉన్నది. దాని తర్వాత అమ్మవారి చేతిలో త్రిశూలం, మనకి గరుడ దీపం అన్నీ స్పష్టంగా కనబడుతున్నాయి. అమ్మవారిని చాలా సుందరంగా ముస్తాబు చేసిళ్ళు. ఇంకా మనం చూడవచ్చు. ఆలయం బయట మనకి వేప చెట్టు ఉంది. ఇగో వేప పువ్వులు చూడొచ్చు మనం ఇక్కడ. ఇది చూడండి. ఇప్పుడు మనం గుడి చుట్టుపక్కల చూద్దాం ఒకసారి. ఇగో పాము పుట్ట, నాగం పాము బొమ్మ చూడండి. ఒకసారి టెంపుల్ మొత్తం ఒకసారి రౌండ్ వేసేద్దాం చూడండి. ఇటు సైడ్ చూడండి, అమ్మవారు పులి మీద కూర్చున్నారు బొమ్మను చూడొచ్చు మనం ఇక్కడ. మనం ఆలయానికి ముంగట భాగానికి వచ్చాం మనం. చూడొచ్చు ఇక్కడ ఏమేమి ఉందో. ఇక్కడ ఎదురుగా గంట కూడా ఉంది మనకి. ఒకసారి మనం గంట కొట్టి చూద్దాం మనం. చూడండి, ఇగో అమ్మవారు చాలా సుందరంగా కనబడుతున్నారు. బాగా ముస్తాబు చేసిపోయిండు. ఇంతకుముందు అయ్యగారు అలసిపోయినట్టున్నాడు. దీపం మాత్రం ఉన్నది. ఇగో కొంచెం లైట్ ఏర్పడుతుంది మనకి. ఇక్కడ అమ్మవారికి మొక్కులు చెల్లించిన విధానం మనం చూడొచ్చు. అగో కట్టెల పొయ్యిలు ఉన్నాయి చూడండి. పక్కనే అమ్మవారికి మొక్కి బలిచ్చిండ్రు.
ఆలయం చుట్టుపక్కల నిర్మించడానికి ఇగో ఇటుకలు తీసుకొచ్చిర్రు. ఇంకా కన్స్ట్రక్షన్ పూర్తి కాలేదు. ఇక్కడ చూడొచ్చు మనం. చుట్టుపక్కల చూడండి ఎట్లా ఉందో మొత్తం ఆలయ పరిసర ప్రాంతం మొత్తం. ఇక్కడ బోరింగ్ కూడా ఉంది, కానీ ఇది పనిచేస్తుందో లేదో తెలియదు. ఇక పువ్వులు బాగున్నాయి. ఇక్కడ ఏదో ఉన్నది, ఏమో చేసినట్టున్నారు కానీ ఏంటో అర్థం కావట్లేదు నాకు కూడా. ఇక్కడ రావి చెట్టుకు చూడొచ్చు, నిమ్మకాయలు, గాజులు, దండలు వేసి ఉన్నాయి చూడొచ్చు. ఇక్కడ మొక్కులు చెల్లించులు కావచ్చు. ఇక్కడ చాలా రోజుల తర్వాత వీడియో చేశాను. Support my channel, subscribe and comment and share, like it.